నటి కరిష్మా కపూర్ మాజీ భర్త సంజయ్ కపూర్ గత నెల యాభై మూడేళ్ల వయసులో యూకేలో మృతి చెందారు. ఆయన మరణం ఎలా జరిగిందో తెలిస్తే షాక్ అవ్వక మానరు. పోలో ఆడుతున్నప్పుడు ఒక తేనెటీగ సంజయ్ నోటిలోకి దూరిపోయింది. పొరపాటున దాన్ని మింగడంతో అది గుండెపోటుకు దారితీసిందని వైద్యులు చెప్పారు. మరణం ఎటువైపు ఎలా ముంచుకొస్తుందో తెలియదు అనడానికి సంజయ్ కపూర్ మరణం నిదర్శనంగా నిలుస్తోంది. అయితే ఆయన మృతిపై తల్లి రాణి కపూర్ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. సోనా క్యామ్స్టార్ కంపెనీ వార్షిక సర్వసభ్య సమావేశం వేళ ఆ సంస్థకు సెబీకి రాసిన లేఖలో సంచలన ఆరోపణలు చేశారు. కేవలం గుండెపోటు మాత్రమేనని కొట్టిపారేయడం ఎంతో బాధిస్తోందని, నిజం బయటకు వచ్చే వరకు తన పోరాటం కొనసాగుతుందని అన్నారు. తన కుమారుడు చనిపోయిన దుఃఖంలో తనుంటే తనతో కొన్ని కాగితాలపై బలవంతంగా సంతకాలు చేయించారని, అవి ఏం కాగితాలని ఎన్నిసార్లు అడిగినా చెప్పలేదని, తన ఖాతాలు ఏవి వాడే పరిస్థితుల్లో తను లేనని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం తను కొంతమంది దయపై బతకాల్సిన దుస్థితిలో ఉన్నానని, తన ఒక్కగానొక్క కుమారుడు మరణించిన నెలలోపే ఈ పరిణామాలు జరిగాయని, తమ కుటుంబ వారసత్వాన్ని లాక్కునే ప్రయత్నాలు జరుగుతున్నాయని, సోనా గ్రూప్ బోర్డులోకి ఎవరినీ చేర్చుకోవడానికి తను అనుమతించలేదని రాణి కపూర్ తన న్యాయవాది ద్వారా ఈ విషయాలను వెల్లడించారు. నటి కరిష్మా కపూర్తో విడిపోయాక సంజయ్ కపూర్ ప్రియా సచ్దేవ్ను వివాహం చేసుకున్నారు. సంజయ్ కపూర్ సీఈఓగా వ్యవహరించిన సోనా క్యామ్స్టార్ కంపెనీ మార్కెట్ విలువ నలభై వేల కోట్ల రూపాయలని జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. ఈ సంస్థకు జెఫ్రీ మార్క్ ఓవర్లీ కొత్త చైర్మన్గా ఎంపికయ్యారు. అలాగే ప్రియా సచ్దేవ్ను అడిషనల్ నాన్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా నియమిస్తూ బోర్డు నిర్ణయం తీసుకుంది. కంపెనీని పంతొమ్మిది వందల తొంభై ఏడులో సంజయ్ తండ్రి సురీందర్ కపూర్ స్థాపించారు. సాంప్రదాయ వాహనాలతో పాటు ఎలక్ట్రిక్ వాహనాలకు కూడా విడిభాగాలు తయారు చేసి విక్రయించే ఈ సంస్థ కార్యకలాపాలు మన దేశంతో పాటు చైనా, మెక్సికో, సెర్బియా, యుఎస్లో విస్తరించాయి.